హాయ్ అండి, నేను D S farmer YouTube channel. ఇది వచ్చేసి వంకాయ అండి. మేము వేసి సిక్స్ మంత్స్ అవుతుంది, కానీ అప్పుడు ఫస్ట్లో అయితే కాయలే అండి. ఇప్పుడైతే చలికాలం కాబట్టి ఇది మంచిగా కాపు అయితే బాగా కాస్తుంది, మంచిగా అయితే సెట్ అయింది. ఇగో మంచిగా కాస్తున్నాయండి. ఇప్పుడైతే స్టార్టింగ్లో అయితే కాయం కాలే, ఇప్పుడు మంచిగా అయితే మేము వికేద్దాం అనుకున్నాం. దీనికి నీళ్ళు అయితే మళ్ళీ ఒకసారి నీళ్ళు పట్టి చూసినాం, అయితే బాగా అయితే సెట్ అయింది. ఒక చెట్టుకు వచ్చేసి కనీసం ఐదారు కిలోలు ఉంటుందండి. ఒకటి కోరాజన్ ఒకటే కొట్టుకోవాలండి, పురుగు మందు కోరాజన్ ఒకటే కొట్టుకుంటే చాలు, దోమ గిడ అన్నీ కవర్ అవుతుంది. మంచిగా అయితే కాస్తున్నాయి. ఎప్పుడైతే ప్రస్తుతానికి మంచి మస్తు కాపు అయితే మంచిగా వస్తున్నాడు. ఇది వచ్చేసి చెట్టు కాయలు కాసి చెట్టు కింది ఒరిగిపోయింది ఆల్రెడీ. సూపర్ కాస్తున్నాయండి. ఇదైతే వచ్చేసి వంకాయలు అండి, నల్ల వంకాయ. చెట్లు వీకేద్దాం అనుకున్నామండి. అయితే బస్సు కాయలు అయితే చలికి అయితే బాగా వస్తున్నాయండి. ఇది వచ్చేసి నీట్గా అయితే వస్తుందండి, మంచిగా వస్తున్నాయి కాయలు అయితే.
DS farmer YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా రావడం జరుగుతుంది. అలాగే కామెంట్ చేయండి.